ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
శాంతి యొక్క ముఖ్యత్వం గురించిన అన్ని రకాల వచనాలు ఉన్నాయి. బైబిల్ చెప్తుంది మనం శాంతిని వెంటాడాలని. మీ జీవితంలో శాంతిని కోరుకుంటే, శాంతి కావాలి అనుకుంటే దాన్ని ఎంతగా కోరుకుంటారో కావాలని దానికి కొన్ని మార్పులు చేసుకోవడానికి ఇష్టపడాలి. సరే, మనం ఈనాడు ప్రపంచంలో ఉన్న కొంత కోపం గురించి మాట్లాడుకుందాం. మరో విషయం, ఎవరైనా మీ ఫీలింగ్స్ని గాయపరిస్తే అదొక విషయం, మీకు కోపం వస్తుంది, దాంతో డీల్ చేసి జయించగలరు. అయితే కొంతమంది మనసు లోపల లోతులో కోపం ఉంటుంది. ఒకవేళ మీరు కానీ ఎల్లప్పుడూ చిన్న విషయాల మీద మనసును పెడుతూ ఉంటే, అర్థం పర్థం లేని వాటి మీద, అప్పుడేదో తప్పు ఉంది. చాలా కాలం క్రితమే మీరు దాన్ని పాతేసి మర్చిపోవడం అనేది మరొక విషయం. అయితే చెప్తున్నాను, మన రహస్యాలే జబ్బుగా చేస్తాయి. మనం డీల్ చేయవలసినవి, వెలుగులోనికి తేవలసినవి ఆ విషయాలే. మీ జీవితంలోని ఆ చీకటి చోట్లోనికి దేవుణ్ణి ఆహ్వానించండి. వాటి వేర్ల వరకు వెళ్ళండి. నేనెప్పుడూ కోపంతో పేలిపోతూ ఉండేదాన్ని. అవును, తెలుసా, కోపానికి బానిసని. జీవితంలో వాళ్ళ థీమ్ నువ్వు నా కోపం తెప్పించావు. దేవు కోపం తెప్పించేవారు ఎక్కువగా గోల్ఫ్ ఆడటం వలన, అలాగే ఎక్కువగా స్పోర్ట్ చూసినందున, మా పిల్లలు గందరగోళం చేసినందున కోపం, నేను మంచిగా ఫీల్ అయ్యేలా చేయనందున ఇంకెవరి మీదో కోపం, ఇంకెవరో కోపం తెప్పించేవారు. దానికి దానికి నాకు కోపం తెప్పించడం మానేస్తే ఏం మాట్లాడుతున్నానో తెలుసుగా. ఒక అతను తన భార్యని అబ్యూస్ చేసే ఒక సినిమాని చూసా. భార్యను కొడుతుంటే ఆమె అనేది, ఇప్పుడు చూడు నేనేం చేసేలా చేశావు. మీరు నా వాక్యంలో ఉంటే సత్యాన్ని తెలుసుకుంటారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది. సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది. మనం దేవుణ్ణి అడగాలి, మన జీవితంలోని అన్ని చీకటి లోతైన రహస్యాల చోట్లకు వచ్చి గందరగోళం చేయమని. మన ప్రవర్తన యొక్క వేర్ల వద్దకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. నేనెప్పుడూ కోపంతో పేలిపోతూ ఉండేదాన్ని. చెప్పాలంటే నన్ను సంతోషంగా ఉంచడం కష్టం. నేను చాలా హై మెయింటెనెన్స్ వ్యక్తిని. నాకు తెలుసు మీలో ఎవరో అలా కారని, కనుకేదో అది నా బాల్యం నుంచి వచ్చిందని నేను గుర్తించలేదు. కోపంగా ఉన్నానని నా లోపల లోతుల్లో కోపం ఉంది, ఎందుకంటే బిడ్డగా అబ్యూస్ చేయబడ్డాను, నా బాల్యం దొంగిలించబడింది, ఎన్నడూ చిన్నపిల్లలా ఉండలేదు. అంతేకాదు, కేవలం అబ్యూజ్ వల్లే కాదు, కానీ సిగ్గుపడే స్వభావం కలదాన్ని, సిగ్గు అనే ఆధారం మీద ఆపరేట్ చేస్తుండేదాన్ని. ఖచ్చితంగా ఒక పాయింట్ వద్ద నా తండ్రి నా పట్ల చేసేదానికి ఎంతో సిగ్గుపడడం ఆరంభించాను. తర్వాత ఏదో ఒకలా దాన్ని లోపలే ఉంచుకుని నాపై నేను సిగ్గుపడి అనుకున్నాను, నాలోనే ఏదో లోపం ఉందనుకుంటా, అందుకనే నా తండ్రి అలా చేశాడు, అది నా తప్పేనేమో. ఎన్నో ఏళ్ళు నా బుర్రలో ఒక రికార్డ్ ప్లే అవుతుండేది, నాలోని లోపం ఏంటి, లోపం ఏంటి. ఇంటిని వదిలి వెళ్ళినందున సమస్య పోయిందనుకున్నా, ఇకపై సమస్య లేదనుకున్నా, అది నా లోపల ఉంది. దేవుణ్ణి రానిచ్చి పరిశుద్ధాత్మ సలహాదారుని మన సమస్య యొక్క మూల కారణాన్ని తెలపనివ్వడంలో విలువ ఉంది. ఆశ్చర్యంగా ఉంటుంది ఎంత అర్థాన్ని మనకు చెప్తుందో చూస్తే. మీరేమీ తవ్వకాల ఎక్స్పెడిషన్కి వెళ్ళక్కర్లేదు తెలుసా, వెళ్ళి కానీ దేవుణ్ణి చూపించమనండి, దేవుణ్ణి చూపించమనండి. నాలో ఏదో లోపం ఉంది, అదేమిటో నాకు తెలియదు. దేవుడంటే ప్రేమే, చర్చికి వెళ్ళేదాన్ని, మంచిగా ఉండాలనుకునేదాన్ని, ఇంకా మంచిగా ఉండాలని. అయితే నా సమస్య ఏమిటో తెలియదు. ఉదాహరణకు ప్రజల పట్ల దయ చూపించే విషయంలో కష్టంగా ఉండేది, కఠినంగా ఉండేదాన్ని, నియమాలు నిబంధనలు ఉండేవి అనుసరించుకుంటూ అప్సెట్ అయ్యేదాన్ని. వింటుంటే ఉండటం కష్టం అనిపిస్తుందా? అయితే ఊరికే నా లాభం కొరకు ఎవరైనా నా మార్గంలో ఉన్నారా, ఏం చెప్తున్నానో తెలుస్తుందా? మీరు అలా కాకుండా అలా ఉన్న ఎవరితోనో ఉంటున్నారు. బహుశా వచ్చిన వాళ్ళంతా సగంగా చీలిపోయారు. ఒకటి మీరు నాలాంటి వారు లేదా డేవి లాంటి వారు. రెంట్లో ఎవరైనా సరే హెల్ప్ చేయగలను. నేను అడగడం ఆరంభించాక దేవుడు చూపించాడు. దేవా, నాకెందుకింత కష్టమైన, నా మనసు ఎందుకింత కఠినమైంది? ఒక విషయం, సున్నితంగా ఉండడానికి భయపడేదాన్ని, ఎందుకంటే ఒకవేళ అలా లేకుంటే అనుకున్నా నాపై అధికారం చేస్తారని, అవమానిస్తారని. నా మార్గదర్శకునిగా దేవుని నమ్మడానికి కూడా భయపడ్డాను, ఎందుకంటే ఒకవేళ ఆయన కానీ రాకుంటే వీళ్ళలో ఎవరు నన్నేమీ చేయలేరు, వాళ్ళకి తెలిసేలా చేయాలని.
ఎందుకంటే మనం మన టైం టేబుల్ మీద పనులు చేసినప్పుడు చింతించక్కర్లేదు దేవుడు వస్తాడా రాడా అని. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు చేసేది పనిచేస్తుందా? మీ బదులు నేను జవాబు ఇవ్వగలను పనిచేయదని. ప్రతిరోజు గుంటని ఇంకా లోతుగా తవ్వుతున్నారు. సరే, నేను సిగ్గుతో నిండిపోయినా, నేనంటే నాకే నచ్చదు, అలాంటప్పుడు ఇంకెవరినో ఎలా ఇష్టపడగలను? దేవుని ప్రేమించలేకపోయా, నన్ను ప్రేమించుకోలేదు. ప్రజల్ని ప్రేమించలేను, ఏదో లోపం ఉందనుకున్నాను, నిరంతరం నాలో నాకు లోపం ఉన్నట్లుండేది. ఇతరుల పట్ల దయగా ఉండలేదు, ఎందుకంటే దేవుని నుంచి దయన ఎలా పొందాలో నాకు తెలియదు. నాపై నేను కఠినంగా ఉండేదాన్ని. ఒక క్రిస్టియన్గా నేను చేయాలనుకున్న మంచిని చేయలేని ప్రతిసారి నేను నా నేరాభావం, గిల్ట్ అనే క్రమం నుంచి వెళ్ళేదాన్ని. నన్ను నేను శిక్షించుకుంటూ చివరికి దాని నుంచి బయటపడేదాన్ని. తర్వాత మళ్ళీ పాపం చేయడం. ఆ విధంగా ఎన్నో ఎన్నో ఏళ్ళు జీవించాను. ఇక్కడ ఉండి చెప్తున్నాను, దానికి ముప్పై ఏడు సంవత్సరాలు పట్టింది. అయితే ఇప్పుడు మీరు ఒక ఫ్రీ స్త్రీని చూస్తున్నారు. ఆమేన్. నేను మారానని చెప్తున్నాను. మీరు నాకు కోపం తెప్పించడానికి చాలా శ్రమ పడాలి. ఒకవేళ మీరు గెలిచినా ఆ కోపం ఎంతోసేపు ఉండదు, ఎందుకంటే నాకు ఆ డేంజర్ తెలుసు. నా నోటిని తెరిచి చెప్తున్నాను, దేవా ఇది చాలా బాధగా ఉంది, నరాలు తెగిపోతాయనిపిస్తుంది, అయితే నిన్ను నమ్ముతున్నాను. ఎవరికైనా బ్లెస్సింగ్గా ఉండడానికి ఏం చేయాలో చూపించు. నా యుద్ధాన్ని చాలా కాలం చేశాను, అది నన్ను చంపేసింది. ఇప్పుడు ఒక క్రిస్టియన్గా ఎలా పోరాడాలో తెలుసుకుంటున్నా, దేవునిలా పోరాడడం. ఆమేన్. కనుక అయితే సహజంగా మన జీవితంలో ఏదైనా తప్పు ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా దాన్ని ఎలాగో కప్పివేస్తాం, దాంతో డీల్ చేయం. దేవుడు మన సమస్యలు గందరగోళం చేయడం ఆరంభిస్తే ఎక్కువగా క్లోజ్ అవుతాం. ఆయన ఆరంభిస్తాడు. అప్పుడు మనం ఎలా అంటే, దానికి మా దగ్గర టైం లేదు. ఇలా మీకు జరిగిందో లేదో నాకు తెలియదు, నాకు చాలాసార్లు జరిగింది. మా ఫ్రిడ్జ్ని తెరిచినప్పుడు ఏదో కంపు కొడితే ఊహ్, తలుపు వేసే మళ్ళీ తెరిచినప్పుడు పోతుంది. కనుక వెనక్కి వెళ్ళి ఫ్రిడ్జ్ని తెరవండి. కుళ్ళిపోయిన ఉల్లిపాయలు హీనం, అత్యంత హీనంగా ఉంటుంది. కనుక అందులోని కొన్ని వస్తువుల్ని తీసి చూస్తా, అయినా నాకు అది కనిపించదు తెలుసా. ఓ, నాకు తెలిసి ఏం చేయాలో. ఆ సమస్య పోతుంది ఇప్పుడు. కొంతమంది చాలా కాలంగా కంపు కొట్టే దాని మీద సెంటు కొడుతున్నారు.
మీకు తెలుసా, నేను ఫ్రిడ్జ్ని అంతా తీసి చూడనవసరం లేదు. నేను అందులోని ప్రతిదాన్ని తీయాలని అనుకుని తీసి టేబుల్ మీద పెట్టి కూరగాయల డ్రాయర్లను, పళ్ళ బుట్టలను తీయక్కర్లేదు. ఆ డ్రాయర్లన్నిటికంటే క్రింద అడుగున ఒక డ్రైన్ పైప్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లు అలా ఉంటాయని అనుకుని అయితే పాతవి అలా ఉండేవి. అండ్ మ్యాన్ అంతా గందరగోళం. ముఖ్యంగా మీరు కానీ అక్కడ చూడుకుంటే ఓ ఐదేళ్ల నుంచి తెలుసా ఏం చేస్తామో, కప్పి వేస్తాం దాన్ని, దాన్ని చర్చికి తీసుకెళ్తాం. Praise the Lord, this is the way we go to church, this is the way we go to church, this is the way we go to church every Sunday morning, this is the way we go back home, this is the way we go back home, this is the way we go back home, no different than when we went. Come on. <laughs> దేవుడు అంటాడు, లోతుగా శుభ్రం చేసే సమయం ఇది. మీ సెంట్ బాటిల్ని పారేసేయండి. మీ లోతైన, అత్యంత లోతైన చీకటి చోట్లలోనికి పరిశుద్ధాత్మను ఆహ్వానించి ఇలా అనండి, దేవా అదెంతగా బాధించినా నాకు అనవసరం, మోసంలో జీవించడానికి తిరస్కరిస్తాను, నా ప్రవర్తనకు నేను బాధ్యత వహిస్తాను, నా సమస్యకు మూల కారణం ఏమిటో నువ్వు చూపించు. ఆమేన్. తెలుసా ఏమవుతుందో ఒకవేళ మన పాలిటీషియన్స్ మన దేశం గురించి అలాంటి ప్రార్థన చేస్తే? వాళ్ళు కానీ ఒక మంచి ప్రేయర్ మీటింగ్ని పెడితే, దేవా ఈనాటి ప్రపంచంలోని హింసకు మూల కారణం ఏమిటో మాకు చూపించు, <laughs> మా స్కూల్స్లోని లోపం ఏమిటో చూపించు దేవా. ఓ ఓ yeah, the Ten Commandments, oh yeah, వాటిని స్కూల్లోంచి తీసివేశాం. వాటిని చూసినప్పుడు ఎవరూ బాధపడకూడదనుకుని. ఒకటి తెలుసా, ఈ సమస్యకు ఒక ప్యానెల్ ఉంది, మరో సమస్యకు మరో ప్యానెల్, ఈ సమస్యకు ఒక స్టడీ గ్రూప్, మరో సమస్యకు మరో ఎక్స్పర్ట్స్ గ్రూప్. అయితే సమస్యలు మరింత హీనంగా అవుతుంటాయి, మరింత మరింతగా. ప్రతిదానికి జవాబు దేవుడు ఏం చేయమంటున్నాడో తెలుసుకుని అది చేయండి, చేయండి అంతే. ఒక బిడ్డ ప్రార్థించడాన్ని ఆపుతుంటే ఎవరిలోనైనా లోపం ఏమిటి, లేదా స్కూల్కి బైబిల్ని తీసుకెళ్తేను.
<laughs> నేను సంతోషంగా ఉండే క్రిస్టియన్గా ఉండాలని తీర్మానించుకున్నాను. అయితే అలా ఉండడానికి లేదా ఎవరినైనా ప్రభావితం చేసేదానిలా ఉండలేను. ఒకవేళ నేను కానీ నా సొంత కంపుకుట్ట గందరగోళాల మీద సెంటెన్ కొడుతుంటే ప్రపంచం నిండా గాయపడ్డ స్వస్థపరిచే వాళ్ళు అక్కర్లేదు. గాయపడి స్వస్థత పొందిన వాళ్ళు మనకు కావాలి. అప్పుడు వాళ్ళు మరొకరికి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. ఒక గుడ్డివాడు మరొకరిని ఎలా నడిపించగలడు? ఒకటి చెప్పనా, నా సందేశం వినోదం. అయితే మీరు ఆ ప్రార్థన చేసి ఇంటికి వెళితే దేవుడు విషయాలను చీల్చడం ఆరంభిస్తాడు. దేన్నైనా పట్టుకుని ఉండేలా చూసుకోవడం మంచిది. ఎందుకంటే మంచిగా ఫీల్ కారు. అయితే తరువాత తరువాత అవుతారు. తరువాత తెలుసా, తర్వాత వస్తుంది. కనుక మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఒక ఏడాది తర్వాత ఇలానే ఉండాలనుకుంటారా? ఓకే, అయితే ఈ ఏడాది దాని నుంచి వెళ్ళేలా చేద్దాం. కమాన్, ఎవరైనా వింటున్నారా? ఈ ఏడాదిని దాని నుంచి వెళ్ళేలా చేద్దాం. మనం క్రిందకు వెళ్ళి గందరగోళాలకి కారణాలు చూద్దాం. సెంటు కొట్టడం మానివేద్దాం. జీవితం అంతా ఎక్కువగా మనలోని చెడు ప్రవర్తనతో డీల్ చేస్తూ గడిపేస్తాం. అయినా దాని మూల కారణం దగ్గరకు వెళ్ళడానికి టైం తీసుకోం. ముందుకు సాగండి. దేవుణ్ణి అడగమని సవాల్ చేస్తున్నా, దేవా అంత ఈజీగా కోపం ఎందుకు వస్తుంది? అంతగా అంతగా గాసిప్ ఎందుకు చేస్తాను? ఆ వ్యక్తిని చూస్తే నాకెందుకు అసూయ? వాళ్ళకి ప్రమోషన్ వస్తే నాకెందుకు కోపం? నాకు అభద్రత ఉంటే అలా ఎందుకున్నాను? అందరూ నా జీవితం అంతా నన్ను సరిచేయాలని అనుకోను. అయితే ఎల్లప్పుడూ అలా రియాక్ట్ అవ్వడానికి నాలోని లోపం ఏమిటి? నాకంటే ఎక్కువ ఉన్న వారిని చూసి అసూయ పడితే ఎందుకు అలా ఉంటాను? అప్పుడప్పుడు ఎవరి పట్ల నేను అసూయగా ఫీల్ అవుతా. నాతో నేను మాట్లాడుకోవాలి. నాతో నేను మీటింగ్ పెట్టుకుని ఏమంటానో తెలుసా? జాయిస్, అది సూపర్ స్టూపిడ్లా ఉంది. అంటే అసలు నువ్వెలా జాయిస్ ఎవరినైనా చూసి అసూయ పడగలవు? అసలు ఎవరినైనా చూసి అసూయ ఎలా పడగలవు? నాకు నేను గుర్తు చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి దేవుని వద్ద ఒక పథకం ఉందని, ఇంకెవరికో ఆయన ఏం చేసినా అది నాకు అనవసరమని, నేను బాధ్యత వహించాల్సిన విషయం కేవలం ఆయన నాకు ఏం చేశాడన్నదే.
అపవాదితో తిరిగి మాట్లాడడం నేర్చుకోండి. మీ బుర్రలో అబద్ధాలు నింపితే, ఓ వాళ్ళు నీకంటే ముందుకెళ్తున్నారని, అప్పుడు నోరు తెరిచి అనండి, లేదు ప్రమోషన్కి అధికారం దేవుందే, ఒకరిని పైకి లేపుతాడు, మరొకరిని క్రిందకు దించుతాడు. నా వాక్యం తెలిసిన వాడు దాన్ని విశ్వాసంతో చెప్పాలి, బైబిల్ చెప్తుంది. పైకి గట్టిగా మాట్లాడడం నేర్చుకుని మీ నోటి నుంచి దేవుని వాక్యాన్ని చెప్పండి. నాకు తెలుసా అంటే ఎన్నో ఏళ్ళు చర్చిలో ఉన్నాను అనుకునేదాన్ని, ఇంటి చుట్టూ తిరుగుతూ నాతో నేను మాట్లాడుకోవడం బుద్ధిహీనత అని. అయితే అది ఎలా అంటే నా జీవితంతో ఎంతో విసిగిపోయా, యా యా అది నేనే ప్రతిదాని గురించి తప్పుగానే ఉండేదాన్ని, పెద్ద స్టూపిడ్ని, మూగుదాన్ని అందరూ. నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, మీ నోరు రక్షణ పొందిందా? కమాన్, మీ రక్షణ మీ నోటి వరకు చేరిందా? అంతే చెప్పగలను, ఎందుకంటే దేవుడు అది నాతో చెప్పడం గుర్తుంది. ఆయన అన్నాడు, జాయ్స్ నువ్వు నీ నోరుకి రక్షణ పొందాలి, నీ నోటి వరకు చేరలేదు. నాకు తినడానికి లేనిది ఎవరికి ఇవ్వలేను. నేను అనుకున్నదే అవ్వాలని ఫీల్ అయితే లేదా సంతోషంగా ఉండలేను. ఎందుకు? నేను అనుకున్నదే అవ్వాలని ఫీల్ అయితే సంతోషంగా ఉండలేను. ఎందుకు? ఎందుకు? నా సమస్యలు నావిగా చేసుకోవాలి, అలాగే మీరు కూడా. మీరు కానీ కోపంతో ఉంటే ఇలా అనాలి, ఏమన్నా తెలుసా కోపంగా ఉంది, ఎక్కువగా కోపం వస్తుంది, నిజంగా ఎక్కువగా. అది మంచిది కాదు, దేవుడు కోరుకునేది అది కాదు. దేవా దాని మూల కారణం ఏమిటో చూపించు, నేను మారాలి, మారాలని ఉంది. చూడండి, మనం పాత స్వభావాన్ని ఉంచుకుని దాని మీద కొన్ని ధార్మిక లేబుల్స్ని అంటించుకోలేం. <laughs> నేను చర్చికి వెళ్తాను అంటే మనం గుర్తించమా ఈనాడు ప్రపంచంలో ఉన్న పెద్ద సమస్య ఎంతోమంది క్రైస్తవులు అని దావా చేస్తూ ఏమాత్రం అలా ప్రవర్తించడం లేదని? అంటే ప్రపంచంలో కొంతమంది మీన్ క్రిస్టియన్స్ ఉన్నారు. లూకా ఐదో అధ్యాయం చెప్తుంది, కొత్త బట్ట చింపి దాన్ని పాత బట్టకు మాసిక వేయరు, కొత్త ద్రాక్షారసం పాత తిత్తుల్లో పోయరు. మనం చేయడానికి ట్రై చేసేది అదే. లోపల ఏమీ మారనప్పుడు మనం మన మీదంతా ఈ ధార్మిక ప్రవర్తన వేసుకుంటున్నాం. పాత స్వభావాన్ని వదిలి నూతన స్వభావాన్ని ధరించాలి.
కోపాన్ని తీసేసే ప్రేమను ధరించండి. స్పష్టంగా చెప్తాను, మనం ఇందులో ఏది కూడా దేవుని సహాయం కృప లేకుండా చేయలేము. ఎన్నడూ ఏది చేయడానికి ట్రై చేయకండి. ఇంటికి వెళ్ళి మారాలని కూడా ఇలా అనడం ఆరంభించినంత వరకు ఇప్పుడు దేవా స్పష్టంగా చెప్తున్నా ఏమనంటే నువ్వు లేకుండా ఏమి చేయలేను. ఆత్మ నిగ్రహం కావలసినంత లేదు, will power లేదు, నాకేది సహాయం చేయలేదు దేవుడు తప్ప. దేవుణ్ణి హెల్ప్ చేయమని అడిగినప్పుడు సమయం పట్టవచ్చు, ఆయన ఏమి చేయడం లేదన్న ఫీలింగ్ కలుగుతుంది. మీరు స్థిరంగా ఉండి ఇలా అనాలి, నేను శరీర కార్యాల్లోనికి దిగను, ఈ సమస్య ఏమిటో చూపించమని నిన్ను అడుగుతున్నాను, నాలో చేయవలసిన కార్యాన్ని చేయమని నిన్ను అడుగుతున్నాను. కృప మీద ఎక్కువగా బోధిస్తాను. కృప అనేది ప్రయత్నానికి వ్యతిరేకం కాదు, సంపాదనకు వ్యతిరేకం. మనం ట్రై చేస్తాం, అయితే దేవుని ప్రేమను సంపాదించలేము. దేవుడు మనల్ని ఎలా ఉన్నామో అలా ప్రేమిస్తాడు. ఆయన ప్రేమ కోసం నేను మారక్కర్లేదు, ఆయన ప్రేమిస్తున్నాను కనుక మారాలని ఉంది. ఆయనకి ఇంకా బాగా ప్రతినిధిత్వం చేయాలి. ఎక్కువగా కోపంగా ఉండవచ్చును, పేలిపోవచ్చును, రెండు మూడు నాలుగు సార్లు వారంలో ఆయన పరమునకు వెళ్తా. అయితే నాకు దానికంటే ఎక్కువ కావాలి. పరమునకు వెనుక ద్వారం నుంచి జారుకోవాలని లేదు, అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా కిండర్ గార్డెన్లో ఉండాలని లేదు. ఆమేన్. ఒకటి చెప్పనా, చాలామంది దేవుని గురించి గంభీరంగా ఉన్నారు. అలా కాకుంటే మీరు శనివారం ఉదయాన్నే ఇక్కడికి వచ్చి ఉండేవారు కాదు. ఒక విధంగా బహుశా నేను మీకు తెలిసిన ఎన్నో విషయాలను మళ్ళీ దృఢపరుస్తున్నాను. అయితే ఈరోజు కేవలం బోధించడం లేదు. ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా డెబ్బై భాషల్లో మిలియన్ల మంది ప్రజలు ప్రోగ్రామ్ని టీవీలో చూస్తున్నారు. ఎంతో సంతోషంగా ఉంటుంది దాని గురించి ఆలోచిస్తే. ఏం చెప్తున్నానంటే, మీరు కానీ క్రీస్తులో విశ్వాసులు కాకుంటే వెంటనే ప్లీజ్ ఆయన్ని అంగీకరించి అవ్వండి. ఆయన లేకుండా నిరీక్షణ ఉండదు. మీరు కానీ ఒక క్రిస్టియన్ అయితే సీరియస్ క్రిస్టియన్గా అవ్వండి, కమిట్ అయిన క్రిస్టియన్లా, ఆత్మఫలంలో నడిచే క్రిస్టియన్లా ఉండండి. మీ సమస్యల వేరు వరకు వెళ్ళండి, వెళ్ళి వాటిని మిగతా వారి మీద వేయడం మానండి. మీ ప్రవర్తనకి మీరే బాధ్యతను వహించండి. దేవునికి మొరపెట్టుకోండి, హెల్ప్ చేయమని, మార్చమని, మీ జీవితంలో కార్యం చేయమని. ఇక్కడున్న వారిలో ఎవరూ లేరు. అలాగే టీవీని చూసే వారిలోనూ మీరు కానీ ఈ ప్రార్థన చేస్తే, దేవ నువ్వు ఎలా ఉండమంటావో అలా ఉండాలి. దానికి ఏం చేయాలో నాకు తెలీదు, నేనేం చూడాలో తెలీదు. అయితే ఖచ్చితంగా చాలా చోట్ల నేను మోసపోయాను. మిగతా వారిదే తప్పని అనుకుంటాను, కానీ నిజంగా అది నేనే. నా ప్రవర్తనకు నేనే బాధ్యత వహిస్తాను. నన్ను సంతోషంగా ఉంచే పని మరెవరిదో కాదు. నిన్న అడుగుతున్నాను దేవా, నేనది వెనక్కి తీసుకోవాలనుకున్నా నా మాట వినకు. ఓ అవును, అలా ప్రార్థిస్తాను. నిన్ను అడుగుతున్నాను దేవా, నా జీవితంలో ఏం చేయాలనుకున్నా సహాయం చేయి. నేను నువ్వెలా ఉండాలి అనుకుంటావో అలా ఉండడానికి. ఇప్పుడు దేవుడు ఒకేసారి అంతా మీ మీద డంప్ చేయడు. అందుకనే చెప్తున్నాను, మార్గంలో ముప్పై ఏడు సంవత్సరాలు అయితే హే, నిజంగా ఎంతో ఉత్సాహకరమైన ప్రయాణం. ఎంతోమంది క్రిస్టియన్స్ బోర్ అవడానికి ఉన్న కారణాల్లో ఒకటి, తమ దైనందిక జీవితంలో దేవునితో నిజంగా ఇంటరాక్ట్ అవ్వడం లేదు, ఆయన్ని ముందుంచడం లేదు. ఆయన ఆదరణిచ్చి ప్రోత్సహిస్తాడు, అయితే గద్దించి హెచ్చరిస్తాడు కూడా. నా సందేశాలు ఆదరణ ఇస్తాయి, నిరీక్షణను ఇస్తాయి, అయితే వారిలో సరిచేయబడేవి ఉంటాయి. అలాగే మార్గదర్శనానికి నా ఉద్దేశంలో మన బోధన అలానే ఉండాలి. మిమ్మల్ని ప్రతివారం ఒక బిల్డింగ్లోనికి తీసుకురానక్కర్లేదు. మీరెంత అద్భుతమైన వారో చెప్పబడి మీ జీవితం ఎంత గొప్పగా ఉంటుందో ఒకవేళ ప్రతివారం చర్చికొస్తే. అదంతా నాన్ సెన్స్, మనకు తెలుసు అది పనిచేయదని. దాన్ని మనం మార్కెట్ ప్లేస్ పనిచేసేలా చేయవచ్చు, గ్రోసరీ స్టోర్లో, ఇంట్లో, మన మంచి రోజులపైన, చెడు రోజులపైన. కొంతమంది కోపం కలవారు కోపం ఉన్న ఫ్యామిలీస్ నుంచి వస్తారు. పెరిగేప్పుడు వాళ్ళు కోపాన్నే నేర్చుకున్నారు తెలుసా. కొన్నిసార్లు మీరు నేర్చుకునేది వదిలివేయాలి. నా తండ్రి కోపిష్టి, ప్రతిదీ కోపంతోనే డీల్ చేసేవారు. అందుకనే నేను కోపంతోనే డీల్ చేశాను. పిల్లలను సరిచేయాలనుకున్నాను. మీరు కోపం గల పురుషులైతే అనుకుంటారు మీ భార్య చేసే ఎక్కువ ఖర్చును ఆపగలమని. మీ నుంచి వస్తువులను ఎలా దాచాలో తెలుసు. భర్త స్పోర్ట్స్ని చూడకుండా కోపం తెచ్చుకుని ఆపండి. ఎదిగిన పిల్లలు క్రిస్మస్కి వాళ్ళ అత్తగారింటికి వెళ్లకుండా ఇంటికి వచ్చేట్లు చేసుకోండి కోపం తెచ్చుకుని. ఎవరైనా ఉన్నారా? ఏమంటారు? ఏమంటున్నావు? నాతో కలిసి క్రిస్మస్ పండుగ చేసుకోవా? ఏమిటో తెలుసా? మా పిల్లల్ని ఫ్రీగా వదిలేస్తా. ఎలా అంటే, హే మీరు సెలవుల్ని ఎంజాయ్ చేయండి, ఎలాంటి నియమాలు ఉండక్కర్లేదు. మీరు వస్తే నాకు బాగుంటుంది, ఓ గంట నాతో ఉంటే కమాన్, ముప్పై నిమిషాలు గడిపినా రోజంతా ఉండాలనుకున్నా రూల్స్ అనేవి ఏం లేవు. మీరంటే ప్రేమ, మిమ్మల్ని ప్రేమిస్తానంతే.
ఎవరైనా వారిని అవతల వైపు నుంచి ఒత్తిడి పెడుతుంటే ఆ ఒత్తిడి నా నుంచి ఉండకూడదు. సెలవులంటేనే చివరికి వద్దనుకునేలా ఎంతమంది కొన్నిసార్లు సెలవులు కష్టంగా గడిపే చోటుకు వెళ్ళి ఉంటారు. మీరు చేసేదంతా ఒకరింటి నుంచి మరొకరింటికి, మరో చోటుకు వెళ్తారు, ఇష్టమో లేదో తెలియని వాళ్ళందరినీ సంతోషపెట్టడానికి. ప్రతి ఏడాది క్రిస్మస్కి అప్పుల్లో పడ్డం, అందరికీ గిఫ్ట్స్ కొనివ్వడం, ఇష్టం లేని వారికి కూడా తర్వాత ఏడాదంతా ఆ అప్పును తీర్చడం. హల్లెలూయా. తీర్చలేని అవసరాలు కోపం తెప్పిస్తాయి. నువ్వు నా అవసరాలు తీర్చాలి. తెలుసా, నేను ఎంతోమంది మీద ఎన్నో ఏళ్ళు కోపంగా ఉన్నాను. వాళ్ళు నాకు ఇవ్వాలి అనుకున్నవి ఇవ్వనందున చివరికి నన్ను నేను బ్లెస్ చేసుకోవాలనుకున్నా. జోక్ చేయడం లేదు. డేవ్ నాకు గిఫ్ట్ ఇవ్వకపోతే సంతోషంగా బయటికెళ్ళి నేనే కొనుక్కుంటాను. కమాన్. దేవుని వాక్యం మనకు మనం మంచి విశ్వాస పోరాటాన్ని పోరాడాలని బోధిస్తుంది. తెలుసా, క్రిస్టియన్లా పోరాడినప్పుడు వేరే విధంగా పోరాడతాం, సహజంగా ఆలోచించే దానికంటే వేరుగా. ఉదాహరణకు ఒక క్రిస్టియన్గా పోరాడే విధానాల్లో ఒకటి దేవుణ్ణి పూర్తిగా నమ్మడం, మనకు హెల్ప్ చేయమని, ప్రతి పరిస్థితి నుంచి బయటకు తెమ్మని. దేవుణ్ణి నమ్మినప్పుడు, నిజంగా నమ్మినప్పుడు అది మనల్ని ఆయన విశ్రాంతిలోనికి తెస్తుంది, శాంతిలోనికి. కనుక మీరు ఒక పోరాటం పోరాడాల్సి ఉంటే తెలుసుకోవాలి ఒక క్రిస్టియన్గా ఎలా పోరాడాలో.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.